బ్రదరు.
నువ్వు కొంచెం వెనక్కి రా. హలో, వెనక్కి రా. అందరం తీసుకుందాం, నువ్వు ఒక్కడే ముందుకు వెళ్తే తీసుకో.
This red one is phase 1, sir, and this magenta is phase 2.
So the south breakwater is getting extended, sir, here.
Phase లో మనం
ఫేజ్ వన్ ఇక్కడ మూడు వస్తాయి, ఫేజ్ టూలో
ఇది ఒకటి సార్, ఈ రెడ్.
ఇక్కడ
ప్లస్ ఈ రెండు, ఈ మూడు వస్తాయి.
ఈ మూడు అన్ని ప్రొవిజన్ పెట్టుకుంది.
ఉన్నాయి సార్.
Remaining works will come in second.
Yes.
దీనిలో కంటైనర్ టెర్మినల్ ఉందా ప్లాన్?
షెడ్ కావాలని సెకండ్ మన అమెండ్మెంట్ వెళ్ళినప్పుడు they asking the cover the shed. అమెండ్మెంట్లో మనం కవర్ షెడ్ కావాలి.
Shed size
200 meter by 1200 meter.
200 meters by 1000.
ప్రజల చిరకాల వాంఛ కోరిక ఇది. గతంలోనే గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2019లో ఈ ప్రాంతం యొక్క ప్రజల చిరకాల ఆకాంక్ష తీర్చాలనేటువంటి ఉద్దేశంతో శ్రీకారం 2019లో శ్రీకారం చుట్టడం జరిగింది. మొత్తంగా ఈ రామాయపట్నం నిర్మాణం పూర్తి నిర్మాణం అంచనా విలువ వచ్చేసి 4,929 కోట్ల రూపాయలు. ఇప్పటి వరకు 50% 9 55 51% వరకు పనులు పూర్తయ్యాయి. దీనికోసం ఇప్పటి వరకు దాదాపుగా 1,300 కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి కూడా పనులు కొద్దిగా స్లోగా జరగటం, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, పనులు సరిగా కాక వేగవంతం కావాల్సినటువంటి, ఎప్పుడో కంప్లీట్ కావాల్సినటువంటి ఈ ప్రాజెక్టు కూడా నత్తనడకన నడవడం వలన ప్రభుత్వానికి ఇటు అందరికీ కూడా నష్టం జరగడం జరుగుతూ ఉంది. దాదాపు ఇప్పుడు మిగిలిన పనులు వేగవంతం చేయడంపై అధికారులు కూడా అందరూ కూడా సూచనలు, సలహాలు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రామనారాయణ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు, సిఇఓ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు అందరం కూడా చర్చ చేసుకుని దాదాపు 2-3 అవర్స్ రివ్యూ చేసుకున్నాం.
పెండింగ్ పనులు ఏమున్నాయి, ఏ విధంగా అయితే అనుకున్న సమయానికి చేయొచ్చు అనేటువంటి విషయం మీద కూడా చర్చ జరగడం జరిగింది. వీటన్నిటిని కూడా వేగవంతం చేసి 2025 జూన్ నాటికి దీన్ని పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు కూడా ఇచ్చాము. ఆ విధంగా చేయవలసిన బాధ్యత ఏదైతే ఏజెన్సీలు చేస్తూ ఉన్నారో వారికి కూడా దిశానిర్దేశం చేసి కంప్లీట్ చేయాలి. ఎవ్రీ మంత్ ప్రోగ్రెస్ ఏ విధంగా చేయాలనేటువంటిది కూడా ఒక టైం టేబుల్ తయారు చేయమని చెప్పి అధికారులకు కూడా ఇవ్వడం జరిగింది. సాధ్యమైన త్వరగా ఈ యొక్క కంప్లీట్ చేసేసి ఈ యొక్క చిరకాల కాంక్ష ఈ ప్రాజెక్టును తొందరగా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయాలనేటువంటి కోరికతో.
ఇవాళ రామాయపట్నం చరిత్రలో ఒక మరపురాని రోజు. రాష్ట్ర కేబినెట్ శాఖ మంత్రిగా శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, వారితోటి సెక్రటరీ గారు, సిఇఓ గారు, నెల్లూరు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, మా శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు, కృష్ణారెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులైనటువంటి అజీజ్ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. దాదాపుగా 6-7 సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్టు నత్తనడకన నడుస్తూ ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టు వల్ల ఈ జిల్లా యొక్క ప్రయోజనం పెద్దదిగా ఉండాలి, పేద వర్గాల ప్రజలకి ఒక ఉపాధి అవకాశాలు కలగాలి అనేటువంటిది ఆయన ఆలోచన. కానీ ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, రివ్యూ చేసినప్పుడు 51% పనులు పూర్తయ్యాయి. 2005 జూన్ నాటికి ప్రథమ 55% పనులు కూడా పూర్తి చేయాలనేది ఇవాళ ప్రభుత్వ లక్ష్యం. మరొక విశేషం ఏంటంటే, మంత్రి గారు ఇవాళ రివ్యూ చేస్తూ ఒక విషయం అధికారులకు సూచన ఇచ్చారు. ప్రతి మాసం కూడా దీని ప్రోగ్రెస్ని మేము రికార్డ్ చేస్తాము, రివ్యూ చేస్తాము. ప్రతి మాసం మీరు ఏ మేరకు ఈ యొక్క డెవలప్మెంట్ జరిగింది, ప్రోగ్రెస్ జరిగిందో మాకు రిపోర్ట్ ఇవ్వాలి. ఎప్పుడైనా సరే ప్రోగ్రెస్లో తేడా వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పాయింట్ చేయడం అని చెప్పి పిన్ పాయింట్ చేస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. అంటే
పని పరిశీలించిన తర్వాత గౌరవ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ మరియు R&B minister గారు, అలాగే ఎండోమెంట్ మినిస్టర్ గారు పెద్దలు మీతో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. వారిద్దరూ చెప్పినట్టుగానే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని ఒక 20-30 సంవత్సరాల క్రితం నుంచి ఆలోచన చేసి ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ పోర్ట్ కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ తీసుకురావాలనేది ప్రజాప్రతినిధులుగా వాళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు.
చాలా వరకు దీనిలో ప్రోగ్రెస్ జరిగినప్పటికీ కూడా కొన్ని కారణాల వలన ఆలస్యమైంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ట్రాక్కి తీసుకువచ్చి త్వరితగతిలోనే
అన్ని సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి ఈ పనులన్నీ కూడా వెంటనే ఇందాక చెప్పినట్టుగానే ఒక సంవత్సరం, 1.5 సంవత్సరం, 2 సంవత్సరం లోపల ఇవన్నీ కూడా పూర్తి చేసి ఇవన్నీ కూడా ప్రజల అందుబాటులో పెట్టాలనేది మా ప్రభుత్వ ఉద్దేశం.
అనే ఇది ఊరి పేరు మళ్ళీ మోచర్ల గ్రామంలో జరుగుతుంది. దానిలో చిన్న ఒక అంటే కొంత భూమికి సంబంధించి కొంత ఇబ్బంది ఉంది. అది కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. త్వరలోనే పరిష్కారం చేసుకుని అది కూడా ఇవ్వడం జరుగుతుందండి.
ఇంకోటి సార్, దాంట్లో 18 ఏళ్ళు నిండిన వాళ్ళని 2022తో ఆపేశారు సార్. తర్వాత 3 ఇయర్స్ అయింది. 18 ఇయర్స్ దాటిన వాళ్ళకి ఏమన్నా మళ్ళీ మనం.
అవన్నీ కూడా చట్ట ప్రకారం ఏ రోజు అయితే ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగినాయో ఆ రోజు 18 సంవత్సరాలు పూర్తి అయిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా పెద్దలుగా భావించి వాళ్ళకి R&R ప్యాకేజీలు ఇస్తారు. నోటిఫికేషన్ ఇచ్చిన రోజు 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళని ఆ ఒక కుటుంబ భాగంగానే తీసుకోవడం జరుగుతుంది. అది మనం ఇప్పుడు మార్చే అవకాశం ఉండదు.
నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే పెద్దలు ఎన్విరాన్మెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారు, బీద రవిచంద్ర గారు, సోదర శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి గారు, అలాగే సబ్ కలెక్టర్ గారు, అలాగే సిఇఓ గారు, కలెక్టర్ గారు, పెద్దలు సెక్రటరీ గారు, అందరూ కూడా పత్రికా సోదరులు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు సోదరులు అజీజ్ గారికి, పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఆ రోజు ఈ ప్రాంతం అంతా కూడా మెట్ట ప్రాంతం, ఈ ప్రాంతాన్ని బాగు చేయాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో 2018లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి రామాయపట్నం పోర్టు ఫౌండేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో దాన్ని తక్కువ చేసి మళ్ళా లోకల్ పోర్టుగా దాన్ని అనేక రకాలుగా ముందుకు తీసుకొని పోయి ఈరోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఈ ప్రాంత అభివృద్ధి పైన చంద్రబాబు నాయుడు గారికి ఏ పార్టీ శ్రద్ధ ఉందో మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం కూడా. 45 రోజులు 50 రోజులు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆల్రెడీ జనార్దన్ రెడ్డి గారు మా అందరికీ కూడా రాజకీయ గురువులు అంటే అటువంటి వ్యక్తికి ఈ పోర్టు మంత్రి రావడం కూడా మా అందరికి కూడా అదృష్టం. అలాగే 4 సార్లు రివ్యూ జరిపి మన రామాయపట్నం పోర్టు త్వరితగతిలో ముందుకు తీసుకొని పోయి ఈ ప్రాంత అభివృద్ధిని ముందుకు తీసుకొని పోవాలని ఒక మంచి ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టి మనం అందరం కూడా చూసాం.